విద్యను అభ్యసించడం జరుగుతుంది సార్. ప్రీ మెట్రిక్ స్టూడెంట్స్ కి 4 జతల బట్టలు, తర్వాత మొన్న ఈ మధ్య ప్రభుత్వం మెనూ చార్ట్ పెంచారు సార్ అమౌంట్ ని. ఆ పెంచిన అమౌంట్ ని కూడా మొన్న 1st తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది సార్. అదే రకంగా నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్, తర్వాత సోప్ మనీ ఎవ్రీథింగ్ కూడా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది సార్. డైట్ ఛార్జెస్ బడ్జెట్ అన్ని రిలీజ్ అయిపోయినాయి సార్. ఆ బడ్జెట్ ప్రకారం బిల్స్ సబ్మిట్ చేశారు సార్. ఆ బిల్స్ కూడా 1-2 రోజుల్లో పూర్తి అయిపోతాయి సార్. తర్వాత ఇక్కడ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అనేవి కూడా మా ఖమ్మం జిల్లాలో 8 స్కూల్ నిర్వహించడం జరుగుతుంది సార్. ఆ బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ సంబంధించి కూడా అక్కడ విద్యార్థులు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారు సార్. అదే రకంగా కార్పొరేట్ కాలేజెస్ కూడా ఖమ్మం జిల్లాలో 6 కార్పొరేట్ కాలేజీలు నిర్వహించడం జరుగుతుంది సార్. దీంట్లో SC, ST, BC, minority, disabled అందరూ కూడా అన్ని కులాలకు సంబంధించిన విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు సార్. తర్వాత ప్రభుత్వం ఏఓవి అని అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అని అదర్ కంట్రీస్కి వెళ్ళటం కొరకు 20 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది సార్. దానిలో కూడా ఖమ్మం జిల్లాలో మేము అత్యధికంగా క్యాంపెయినింగ్ చేసి అందరూ విద్యార్థులు ఎక్కువ మందిని యుఎస్ పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఉన్న విద్యార్థులందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా సంబంధిత ట్యూషన్ ఫీజెస్ కానీ ఆ కాలేజ్ ఫీజులు కానీ రిలీజ్ చేయడం జరుగుతుంది సార్. ఒక పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ మాత్రమే కొంతవరకు పెండింగ్ ఉన్నది సార్. అది కూడా బడ్జెట్ రిలీజ్ అయిపోయింది సార్. టోటల్ గా శాంక్షన్స్ ఇచ్చేసాం సార్. కాకపోతే వెయిటింగ్ ఫర్ గవర్నమెంట్ అప్రూవల్ లో కొన్ని బిల్స్ ఉన్నాయి సార్. వాటి కొరకు ఆల్రెడీ కమిషనర్ సోషల్ వెల్ఫేర్ గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.